ఒక స్కామ్ చూపించగలరా? ఈ దేశాన్ని కొంపలు ముంచే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఎప్పుడైనా ఉందా? గత ప్రభుత్వాలన్నీ కొంపలు ముంచిన ప్రభుత్వాలే. మన దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తా
పైన పెంచడం, రేట్లు పెరుగుతాయి.
దానికి ఉదాహరణ ఒక జీబీ మనం గుర్తుందా? మనం యువకులు మనకి బాగా గుర్తుంది. ఒక జీబీ 300 రూపీస్ ఉండేది. ఇవాళ ఒక జీబీ ఎంత? 8 రూపీస్ కూడా పడతలేదు మనకి. ఒక ఎల్ఈడి లైటు దాదాపు 800 1000 రూపాయలు దాకా పెట్టుతున్నారు. ఇవాళ 10 ఉచితంగా ఇస్తున్నారు, 10 రూపాయలకే ఎల్ఈడి లైట్.
పెద్ద ఆయన అడిగారు రేట్లు పెరిగిపోతా ఉన్నాయని. నేను ఒక విషయం చెప్తున్నా, ఆర్థిక మాంద్యం అనేది ఎవరికైనా తెలుసా? మీరు ఇవాళ నెట్ ఇంటర్నెట్ ఉంది, నేను చెప్పే అబద్ధాలు కాదు. ఇంటర్నెట్ తీసి వెతకండి. అమెరికా లాంటి అగ్రరాజ్యాలు కూడా రేట్లు విపరీతంగా పెరిగిపోయి ఇబ్బందులు పడతా ఉన్నాయి. ఒక్కసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. ఉదాహరణకి మీ అందరికీ తెలిసిన ఒక విషయం చెప్పనా? శ్రీలంక దేశం ఏమైపోయింది? నాశనం అయిపోయింది. పాకిస్తాన్లో ఆకలితో అలమటిస్తున్నారు జనాలు. చైనాలో ఆహార కొరత, భారతదేశంలో ఆహార కొరత ఉందని మీరు చెప్పగలరా? రేట్లు పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి అనే చిన్న అపోహలో పెట్టుకున్నారు. కానీ ప్రపంచం ఆర్థిక మాంద్యం వైపు దూసుకుపోతుందని ఎవరు ఆలోచించట్లా. ఆర్థిక మాంద్యం మనకి తగలకుండా నరేంద్ర మోడీ గారు ఎన్నో చర్యలు తీసుకున్నారు, ఎన్నో చర్యలు. అగ్రరాజ్యం అమెరికా చెప్పింది, అరే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉంది, మీరు వెళ్ళి మీ భారతదేశానికి మంచి జరిగిద్దని రష్యా దగ్గర కనుక క్రూడ్ ఆయిల్ కొన్నారంటే మిమ్మల్ని మా దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పారు.
అన్నా, సాయిబాబా గుడి దగ్గర ఉన్నావు కదన్నా?
కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు అగ్రరాజ్యమైన అమెరికా మాటలు కూడా పక్కకి నెట్టి రష్యా అనే దేశం దగ్గర మన దేశ ప్రజల కోసం, మన దేశ ప్రజలు ఉపయోగపడుతుందని రష్యా నుంచి అమెరికా చెప్పినా కూడా లెక్క చేయకుండా పెడచెవిన పెట్టి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకున్నాడు.
వస్తారు చూడన్నా, నేరుగా వస్తారు చూడండి. రాదు లోపల నేరుగా వస్తారు చూడండి. ఈ ముందు వస్తారు.
గట్టిగా ఆ విషయానికి చప్పట్లు కొట్టచ్చు మనం గట్టిగా. అమెరికా లాంటి దేశాలు ఒక్క మాట చెప్తే ఏ ప్రపంచ దేశమైనా గజగజ వణికిపోయే పరిస్థితిలో ఉంది. క్రూడ్ ఆయిల్ మీరు కొనొద్దు అని మనకు హుక్కుం జారీ చేసిన మోడీ గారి దేశ ప్రజల భవిష్యత్తు నాకు ముఖ్యం అని చెప్పి క్రూడ్ ఆయిల్ కొని మన దేశ ప్రజలకి ఎక్కడా కూడా ఆయిల్ సంక్షోభం లేకుండా చేశాడు. మీరందరూ ఇవన్నీ కావాలంటే ప్రపంచ దేశం మీకు గూగుల్లో వెతికినా తెలిసిపోద్ది, ఎక్కడ తెలిసినా వెతికిపోద్ది. అట్లాంటి మన ఈ దేశంలో ఇట్లాంటి గొప్ప నాయకుడు పుట్టడం మన అదృష్టం. ఆ పార్టీ నుంచి మేమందరం నాయకులుగా రావటం మా అదృష్టం. ఈ ఎస్ఆర్పురం మండలంలో ఒక ప్రత్యేకత ఉంది.
ఆ ప్రత్యేకత ఏంటో తెలుసా? మీ ఇళ్లలోకి ఎప్పుడో మోడీ వచ్చారు, మీ శరీరంలోకి ఎప్పుడో మోడీ వచ్చారు. ఏ విధంగా? మీరు తీసుకున్న వ్యాక్సిన్ రూపంలో. అన్ని దేశాలు మనల్ని చూసి ఏమన్నాయో తెలుసా? కరోనా వస్తే పేద దేశాలన్నీ కొట్టుకుపోతాయి, శవాలన్నీ గుట్టలు గుట్టలుగా తేలుతాయి, ప్రతి గ్రామంలో ఎట్టకాదన్నా 200-300 శవాలు లెగుస్తాయి అన్నారు. అరే, నేను ఈ దేశంలో పుట్టా, నేను ఈ దేశానికి ప్రధాని అయ్యా, నా దేశ ప్రజలను ఎవరిని చచ్చిపోవటానికి నేను ఒప్పుకోను, నా దేశ ప్రజల దగ్గర రూపాయి తీసుకోకుండా వ్యాక్సిన్ వేస్తానన్నాడు. ఆ మహానుభావుడే మన నరేంద్ర మోడీ. ప్రపంచ దేశాలు మనల్ని చూసి ఎక్కిరిచ్చినాయి, ఏమని? వ్యాక్సిన్ రావాలంటే 30 ఏళ్ళు పడుతుందని. కరోనా వచ్చిన కరెక్ట్గా 7-8 నెలల్లో మనకి వ్యాక్సిన్ ఒంటి మీదకి వచ్చేసింది. ఈ గొప్పంతా మన నరేంద్ర మోడీది, అవునా కాదా? మీరే గుర్తుంచుకోండి. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ అయి ఉంటే ఒక్క వ్యాక్సిన్ మనకి అందేది కాదు. ఈరోజు మనం ఇలా కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం కాదు. మీ ఇంట్లో ఎంతమంది పోయారు బాబాయ్? మీ ఇంట్లో ఎంతమంది పోయారు? మా ఇంట్లో 10 మంది. మా ఇంట్లో 10 మంది. దేనికి కారణం? వ్యాక్సిన్ లేక. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ అయ్యి ఉంటే ఇలా మనందరం ఏమనుకుంటున్నాం? వ్యాక్సిన్ వేసుకొని ఆరోగ్యంగా ఉన్నామని చెప్పుకుంటున్నాం. కారణం నరేంద్ర మోడీ, అవునా కాదా? అటువంటి గొప్ప నాయకుడిని కలిగిన మన ఈ దేశంలో పుట్టడం మన అదృష్టం. మీ అందరికీ చాలా అపోహలు.